రైతు సోదరులకు నా హృదయపూర్వక నమస్కారాలండి. అలాగే రైతులు ముఖ్యంగా ఈ వీడియో పూర్తిగా చూడండి, పూర్తిగా పాలు కూడా చూసుకోవచ్చండి. అలాగే ఈ గేదె వస్తుంది మూడో అయితండి, దూడొచ్చి పేదోడండి, దూడొచ్చి పేదోడ. అలాగే గేదె యొక్క రకం కానీ క్వాలిటీ కానీ చూసుకోవచ్చండి. అలాగే ఆంధ్ర తెలంగాణ రైతులకు నేను చెప్పేది ఏంటంటే మా వీడియోలు పూర్తిగా చూడండి. అలాగే మీరు మా వీడియోలో మీరు వీడియో కాల్ చేసి డైరెక్ట్ పాలు చూపించమన్నా కానీ డైరెక్ట్ వీడియో కాల్ ఉదయం పూట సాయంత్రం పూట వీడియో కాల్లో రెండు పూట్ల పాలు చూపించడం జరుగుతుందండి. ఇది రోజుకు ఇప్పుడు ప్రస్తుతానికి ఈయన వారం రోజులు అవుతుందండి. రోజుకు 8 లీటర్ల పాలు ఇస్తుందండి. అలాగే వీడియోలో రైతులు కూడా నాలుగు దారులు చూసుకోవచ్చండి.
బకెట్ మొత్తం బకెట్
అలాగే ఖాళీ బకెట్ అదిగోండి, పాలు కూడా ఖాళీ బకెట్ చూపించడం జరుగుతుందండి. మీకు పాలు కూడా పిండి ఇక్కడ ఎన్ని పాలు అయితే ఇస్తున్నాయో అక్కడ అన్ని పాలు మేము పాలు చెప్పడం జరుగుతుందండి. నాలుగు దారులు పిండుతున్నాం చూడండి. అలాగే సాయన కూడా నాలుగు దారులు పిండి చూపింతాడు.
పాలు తీసే
నాలుగు దారులు పిండుకొని నాలుగు దారులు చూసుకొని రెండు పూట్ల పాలు చూసుకొని తీసుకొచ్చండి. అలాగే ట్రాన్స్పోర్ట్ విషయం వచ్చేసరికి ట్రాన్స్పోర్ట్ విషయం రిటర్న్ వెహికల్స్ ఉంటాయండి. ట్రాన్స్పోర్ట్ రిటర్న్ వెహికల్లో మీకు పంపించడం జరుగుతుంది. అలాగే గేదె యొక్క రకం కానీ క్వాలిటీ కానీ కుదురు కానీ మంచి మంచి కుదురండి. రైతులందరూ కూడా మేము చెప్పిన విషయం గమనించుకొని మా వద్ద ఉదయం పూట సాయంత్రం పూట, అలాగే మరుసటి రోజు ఉదయం పూట సాయంత్రం పూట, అలాగే నాలుగు పూటలో పాలు చూసుకొని రేటు మాట్లాడుకొని తీసుకొచ్చండి. ఇది పూటకొచ్చి ఉదయం 4 లీటర్లు ఇస్తుందండి, సాయంత్రం 4 లీటర్లు ఇస్తుంది. మీరు మా పూర్తి వీడియో చూడొచ్చు. అలాగే రైతు సోదరులకు కూడా గేదె యొక్క రకం కానీ క్వాలిటీ కానీ చూడండి, చాలా కుదిరండి. దూడొచ్చి పేదోడ. ఇప్పుడు గేదె వచ్చి మూడో అవుతుంది. అలాగే రైతులకి మీ నెంబర్కి పూర్తి వీడియో పంపమంటే కనుక మాకు ఫోన్ చేసి వాట్సాప్ నెంబర్ ఆయన పంపండి, మీకు వీడియో పూర్తి వీడియో పంపడం జరుగుతుందండి. రైతులందరూ కూడా మేము చెప్పిన విషయం గమనించుకొని మా వద్ద రెండు పూట్ల పాలు చూసుకోవచ్చండి. అగోండి దూడకే ముఖ్య గమనిక ఏంటంటే దూడకు రొమ్ము వదిలేస్తామండి, 3 రొమ్ముల పాలే.
పాలు పిండపోతున్నావు కదా నిన్న
దూడకి ఎదర రొమ్ము ఒక రొమ్ము వదిలేసామండి ఆల్రెడీ.
దీనా
ఆ రొమ్ము కూడా అగోండి ఎదర రొమ్ము అండి దూడకే. ఆ ఒక్క రొమ్ము వదిలేసి 3 రొమ్ముల పాలు అయ్యి ఇప్పుడు 3 రొమ్ముల పాలు 4 లీటర్లు ఇస్తుందండి.
రొమ్ము దూడకొల్లేస్తున్నానండి. ఆ రొమ్ము దూడకొల్లేస్తున్నాను, ఆ ఎదర రొమ్ము దూడకొల్లేస్తున్నాను కదా. పిండి పిండి ఇంకా పిండి దూడకొల్లేస్తావు రాని పాలు ఇలా పెట్టాను.
అదిగోండి దూడకు రొమ్ము అయితే వదలడం జరిగిందండి. ఇదిగోండి పాలు, పాలు కూడా మీరు మా వద్ద చూసుకోవచ్చు.
ఇలా పైకి చూపించు, పైకి లేదు. ఇదిగోండి రైతు 4 లీటర్లు పాలు గ్యారంటీ.
ఉదయం పూట సాయంత్రం పూట రెండు పూటల పాలు చూసుకోవచ్చండి. పాలు వస్తే 4 లీటర్లు అండి.
దూడ కొడుకుని రొమ్ము వదిలేసాడు, రొమ్ము అసలు ముట్టుకోలేదు. ఆ రొమ్ము
అదిగోండి దూడకు రొమ్ము వదిలేసామండి, ఎదర రొమ్ము. దూడకు వచ్చి పేదోడండి. అదిగోండి దూడ పేదోడ.
ఇంకా పాలు వదిలేసారు. పిండకం పిండితే.
ఆ రొమ్ము దానికి పట్టిస్తుంది చూడండి. ఆ రొమ్ము పట్టించి పాలు చూపించడం జరుగుతుందండి. Please support my channel.